హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఉప్మా పెసరట్టు. ఈ ఉప్మా పెసరట్టు చాలా అంటే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈరోజు ఇలా ఉప్మా పెసరట్టు చేసినాను. ఇంకా ఇలా చేసి వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే ఏదైనా పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ ఏదైనా చట్నీతో నంచుకుని తినచ్చు. అలాగే ఇంకా నేనైతే ఇలా వేడివేడిగా ఉంది, ఇంకా ఇలా ముక్క ఇచ్చుకున్న నోట్లో పెట్టుకుంటే ఇంకా బాగా తినాలనిపిస్తుంది. ఇంకా ఇలా అయినా చట్నీ లేకుండానే మొత్తం తినేసాను, అంత టేస్టీగా ఉంది. మరి ఎంతో టేస్టీ అయిన ఈ ఉప్మా పెసరట్టు ఈరోజు చేసుకునే విధానాన్ని మన ఛానల్లో అయితే చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు బియ్యాన్ని అయితే కలిపి ఇలా నానబెట్టుకున్నాను. చూడండి, ఒక గంట తర్వాత ఇలా బియ్యము పెసరపప్పు నానిపోయినాయి. వీటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుని ఇలా రుబ్బునైతే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇది పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు ఉప్మాకి సరిపడా పోపు దినుసుల్ని రెడీ చేసుకుందాము. అలాగే నేను కొద్దిగానే తీసిన కాబట్టి కొద్దిగా ఉప్మాకి నేను ఇంకా పోపులు పోపుల్లోకి పప్పులు అవి ఏమీ వేయట్లేదు, మా ఓన్లీ సింపుల్గా అయితే ఉప్మా చేస్తున్నాను. చూడండి, ఒక పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందుగా మనం రెడీ చేసుకున్న పోపు దినుసులను వేసి ఇలా వేపించేసుకుంటున్నాను. అలాగే మీకు ఇష్టమైతే పల్లీలు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, మనం ఉప్మాకి ఏమైతే వేసుకుంటున్నామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే సింపుల్గా ఉప్మా అలా చేసిన కాబట్టి మామూలుగా చేసేసుకున్నాను. అదే మీకు పప్పులు అవి ఇష్టపడే వాళ్ళైతే మామూలుగా మనము ఉప్మా ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి పోపు దినుసులు లేకపోయినాయి కదా, ఇంకా వాటర్ అని అయితే కొంచెం ఒక కప్పు రవ్వ అనుకోండి. నేనైతే పావు కప్పు రవ్వ వేసినాను, ఎందుకంటే తక్కువ క్వాలిటీయే చేసినా కాబట్టి పావు కప్పు రవ్వకి కప్పున్నర వాటర్ అయితే వేసుకుని ఇలా చూడండి, ఈ క్వాలిటీ ఉన్నప్పుడు దింపేసుకోవాలి. అంటే మరీ గట్టిగా అయిపోకూడదు, కొంచెం పలసగా ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకుంటున్న మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు దోశల పెనాన్ని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత ఒక క్లాత్ తడిపి ఆ క్లాత్తో పెనాన్ని శుభ్రం చేసుకుని దానిపైన ఈ పెసరపప్పు మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని ఇలా వేసి చుట్టూ కొంచెం ఆయిల్ వేయాలి. ఇలా ఎగి చూడండి, ఇప్పుడు ఈ అట్టు వేసుకున్నాం కదా దోశలాగా, ఇది కొంచెము ఎగిన తర్వాత మనము ఇలా తీసేసుకుని మీకు ఇష్టమైతే రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి, లేదంటే ఒక సైడ్ కాల్చుకుంటారు కదా చాలామంది. నాకైతే అలా ఇష్టం ఉండదు, అందుకని కొంచెము ఇలా తిప్పి కొద్దిగా అయితే కాల్చుకుంటున్నాను. ఇలా కొద్దిగా కాలిన తర్వాత మరీ ఎక్కువ కాకుండా ఫస్ట్ ఎక్కువ కాలింది కదా ఇక్కడ సైడు, ఇంకా ఇటు సైడ్ కొంచెం ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు నేనైతే కొద్దిగా కా మళ్ళీ కాల్చుకుని దానిపైన ఇప్పుడు మనము ఉప్మా మిశ్రమం ఉంది కదా దాన్ని అయితే ఇలా పరిచేసుకుంటున్నాను. ఈ ఉప్మా ఈ దోశకంతా అంటేటట్టు బాగా వేసుకుని మడత పెట్టేసి తీసేసుకోవాలి. అంతేనండి, ఉప్మా పెసరట్టు రెడీ అయిపోతుంది. అలాగే మొత్తం మిశ్రమం మొత్తము ఇలా దోశల్లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని చూడండి చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఇంకా కింద సైడ్ బాగా కాలిన తర్వాత మనం ఒకసారి మీకు ఇష్టమైతే ఇలానే దీనిపైనే ఉప్మా వేసేసుకోవచ్చు. లేదంటే మనం ఇలా తిప్పి కొద్దిగా కాలిన తర్వాత ఇలా కొద్దిగా కాల్చడం వల్ల ఏమవుతుందంటే ఏమన్నా పచ్చిదనం ఉంటే పోతుందన్నమాట. నేనైతే ఇలా చేస్తా చూడండి. ఇలా ఇంకా ఎవరు ఇష్టమైనది వారు చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. కొంచెంమందికి అలా ఇష్టము, కొంచెంమందికి ఇలా ఇష్టము. నేనైతే మళ్ళీ ఉప్మా చూడండి ఇలా వేసేసుకుని ఇలా తిప్పేసుకుని ఇలా ఒక నిమిషము అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఇలా నేనైతే మార్నింగ్ మా బాబుకి బాక్సులో అయితే పెట్టి ఇచ్చేసాను. ఇప్పుడు నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా నాకు కొంచెం పలసగా కావాలని చెప్పి కొద్దిగా ఈ మిశ్రమంలో కొంచెం వాటర్ కలుపుకుని పలసగా కావాలనుకుంటే ఇంకా పలసగా కొంచెం వాటర్ కలుపుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ కలుపుకుని మళ్ళీ నేను ఇంకా కొద్దిగా పలసగా అయితే వేసుకుంటున్నాను. చూడండి ఇలా వేసుకుని ఇంకా మార్నింగ్ అప్పుడు పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా ఇలా పెట్టి ఇచ్చేస్తే వాళ్ళకి తొందరగా ఆఫీస్కి కానీ లేదంటే స్కూల్కి కానీ ఇంకా తొందర తొందర అంటారు కదా, ఇలా వేసి ఇచ్చేసి బాక్సులో పెట్టేసినాం అనుకోండి అక్కడ వెళ్ళినాక తింటారు. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఇంకా చల్లారేక తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి నేను ఇలా రెండో సైడ్ కొద్దిగా మాత్రమే కాల్చుకుని దానిపైన ఇలా ఉప్మా మిశ్రమాన్ని వేసుకుని ఇలా మొత్తం వేసుకుని తీసుకోవాలి. చూడండి పిండి మొత్తము ఇలా మనము దోశల పెనం మీద ఇలా క్లాత్ తడిపి ఇలా తడ మనము దోశల పెనాన్ని తుడమడం వల్ల ఈ మిశ్రమం అనేది దోశల పెనానికి అంటుకోకుండా వస్తుంది, దోశ చక్కగా వస్తుంది. చూడండి ఇలా మీకు ఇష్టమైతే దలసరిగా వేసుకోవచ్చు ఈ పెసరట్టు అనేది. ఇంకా పలసగా కావాలంటే ఇలా కొద్దిగా వాటర్ కలిపి ఇలా పలసగా కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా మనము పెసరట్టు వేసేటప్పుడు పెసరపప్పు ఒకటే వేసామనుకోండి అతుక్కుపోతుంది. అందుకనే కొంచెం బియ్యం బియ్యం అనేది వేయచ్చు. అది రేషన్ బియ్యం అయినా కావచ్చు, సన్న బియ్యం అయినా కావచ్చు. కొన్ని పిడికెడు వేసుకుంటే దోశ అనేది చక్కగా వస్తుంది. చూడండి ఉప్మా పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసి మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. జ్యూసీ జ్యూసీగా లోపల ఇంకా ఉప్మా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, కొంచెం మనం పలుచగా తీసుకుంటేనే ఈ ఉప్మా పెసరట్టుకి చాలా బాగుంటుంది. ఇంకా ఉప్మా పొడి పొడిలాడుతూ చేస్తే ఇంకా అది అది వేరే టేస్ట్ ఉంటుంది. మరి ఇలా జ్యూసీ జ్యూసీగా మీకు కూడా కావాలనిపిస్తే మన రెసిపీని ఫాలో చేయండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్కి ఒక లైక్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ మేము.